ఇష్టమన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదు అంటుండ్రు అంటున్నాడు ఎన్ను సమీకరణం సమీకరణలు మనసు ఉంటే ఉంటుంది ఎవరు పొల వేస్తారు రాకుండా ఎన్ని కుదురుతారు సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు ప్రజలు మీ ఇద్దరు ఉండదని ఉన్నాను కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రామిస్ చేసి మార్గ చేయాలి ఇద్దరు ఉండదు ఉన్నాయి అంటే అది అది ఎట్లుందంటే ఒడ్డు దాడిందాక ఓడమలా గోడమల్ల అని చెప్పి ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మనం బట్టిలో మార్గాలంటున్నావు ఏం కుదుర్తలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రం ఉండదు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలున్నా నలగలకు ముగ్గురు ఉండలేదు తప్ప తప్ప మహేమన్ గారికి ముఖ్యమంత్రి ఇచ్చిన గమనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరు అనగా ఉంది తప్పేది ఇదే గమనం కావాలన్న తప్ప వల్ల ఇద్దరికిద్దరే గతంలోనే గతం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపికబడుతున్నా పదవుల కోసం పాటు రాడే వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటానని ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం నిర్పు చేయాల్సి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగో నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ది చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసిన మునుగోడు ఎంత వెంటబాట్లు ఎక్కడ లేదు మునుగోడు రోడ్లు లేవు ప్రభుత్వ బరువులు లేవు ప్రభుత్వ ఆసుపత్రులు లేవు కరెంటు సమస్యలు ఉన్నాయి ఎన్ని రకాల మునుగోడు మన సాగునీ కావాలన్నాయా మరి మిరియాల కూడా హుజూర్ నగర్ కోలాడ నాగార్జున సాగర్ ఎటువంటి స్థావనాలకు అదే కనుమానం మనం ఢిల్లీ నిఫ్టీ ఇరిగేషన్ కోసం ఎన్నో ఏజెన్స్ కొట్లాడుతున్నాం కమ్యూనిస్టులు కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండు నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జెడ్డి గారు మాట్లాడి ఢిండికి నీళ్ళు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రిజర్వర్ నుంచి పన్నెండు వందల కోట్ల తోటి సొరంగ మార్గం చండలి కల్పిస్తున్నాం మన శివన్నగూడెం రిజర్వర్ కంప్లీట్ అయితే ఈ మునుగోడు ప్రాంతం మొత్తం ఢిల్లీ నిఫ్ట్ నుంచి రెండు లక్షల ఎకరాల సార్ మీరు వస్తుంది